భోజనానికి వస్తారా?
ఏంటి, ఏమన్నా విశేషమా?
అలాంటిదేం లేదు.
ఆ.
మీరు వస్తానంటే వండుతాను, లేదంటే పక్క వీధి పార్వతమ్మ కూతురికి సీమంతం, వెళ్ళొద్దాం అనుకుంటున్నాను.
ఆహా. వెళ్ళరా.
మరి మీ భోజనం?
ఆ, అమ్మవారి గుడిలో ప్రసాదం ఇస్తున్నారట, గుంపుతో గోవిందా అని నేను వెళ్ళి తినొస్తాను.
రే మెల్లిగా నవ్వు, పళ్ళు వంకర పోగలవు.
అయ్యగారు, మన ఇంట్లో పప్పుచారు పచ్చడి కన్నా అమ్మోరు గుళ్ళో ప్రసాదం ఎంతో మేలండి. అయ్యో పొరపాటు నన్ను గుడికిచ్చేయండి, బతికిపోయాను.
ఏంటి కౌసల్య, ఎలా ఉన్నావు?
బాగున్నానయ్యా.
ఆ, ఆ.
నా పెద్ద కూతురయ్యా, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
దీనికే చేసేస్తే పోయే.
ఆ అయ్యా, తమరు మనసు పెడితే.
నేను మనసు పెట్టే ప్రయోజనం, నా భార్య ఒప్పుకోవాలిగా.
అయ్యా, కౌశల్యక పిచ్చిదండి, తమరు మనసు పెట్టారంటే.
అంతేనంటావా?
ఆయ్.
సరే, సామే చెప్పాడు, మరెందుకు ఆలస్యం? రా కనక రా, నేనే చేసుకుంటాను రా. వే భయపడకు, పరిగెత్తుకో, రా చేసుకుంటాను.
అమ్మా గంగా, ఆగమ్మా తల్లి, అమ్మా ఆగమ్మా, అమ్మా నాన్నని పరిగెత్తనివ్వకమ్మా, పెద్దవాడిని అయిపోయాను, పరిగెత్తలేకపోతున్నాను. పేపర్ ఒకసారి చూసి ఇచ్చేస్తాను, ఒక్కసారమ్మా. గంగా, అరే పేపర్ పేపర్ ఉంచేకమ్మా.
అయ్యా, మొత్తానికి మంచల్లుడే.
అరే చెప్తాను నిన్ను.
తను పిల్లలతో పాటు ఇష్టం వచ్చినట్లు గంతులేస్తున్నాడు.
నిన్ను నోరు తెరిచి మాట్లాడమన్నాను కదా.
అబ్బా, నేను నోరు తెరిచి మాట్లాడితే మాత్రం మీ చెవులకి ఏమన్నా వినపడితేగా.
ముందు నువ్వు నోరు తెరిచి మాట్లాడతావా లేదా?
అల్లుడు బుర్రకు పట్టే వేపంత వెర్రి, పెనిమిటి చెవలకు పట్టే తాట.
తాతయ్య, గంగక్కకి స్టేట్ లో సెకండ్ ర్యాంక్ వచ్చింది.
ఆ అరే వీళ్ళకి ఆకలేస్తోందిట, వీళ్ళకి టిఫిన్ పెట్టు.
అయ్యో.
అక్కో శాంతమ్మక్క, నా కూతురు రెండో ర్యాంకులో పాస్ అయింది. ఏయ్ కల్లా చూసి వెళ్ళండారా, నీళ్ళు నా కూతురు మీద పడతాయి. రే కోటప్ప, ఇవాళ పేపర్ చూసావట్రా నువ్వు?
ఏంటి విశేషం?
ఏం విశేషమా? ముందు నువ్వు ఉమ్మేసి అడుగు.
ఏటది?
నా కూతురు గంగ లేదు, మన స్టేట్ లోనే ప్లస్ టూలో రెండో ర్యాంక్ తెచ్చుకుని పాస్ అయింది.
గంగ తెలివైన పిల్ల, వాళ్ళ అమ్మకి మళ్ళీ అందుకే ర్యాంక్ తెచ్చుకొని పాస్ అయింది.
రే కోటప్ప, ఆరు నెలలు టైఫాయిడ్ తో అల్లాడినా నీ కొవ్వు కరగలేదు రోయ్. అప్పలాచారి గారు, నా కూతురు రెండో ర్యాంకులో పాస్ అయిందండి. ఓయ్. బాబు గారు, ఒక విషయం చెప్పేద్దామని వచ్చాను.
ఓ వెంకటపతి, రావయ్యారా, కూర్చో. ఏం గంగా, బాగున్నావమ్మా?
అక్కయ్య గారికి ఏమిటి డాక్టర్ గారు వచ్చారు?
ఆ అదేం లేదు.
ఏ వెంకయ్య, డాక్టర్ రావడం తప్ప మా అక్కని చూడడం రాకూడదంటావా ఏంటి?
గుండెల్లో కాస్త నొప్పిగా ఉందయ్యా.
గుండె నొప్పి గ్యాస్ వల్ల అయి ఉంటుంది, కంగారు పడక్కర్లేదు, కాస్త అల్లాప్రాసం తాగితే తగ్గిపోతుంది.
ఏంటయ్యో నా కడుపు కొట్టేట్టున్నావు?
అమ్మో పెద్ద మాట అన్నారు, ఏదో చిట్కా వైద్యం చెప్పాను. అయ్యా, నా కూతురు గంగ పన్నెండో క్లాస్ పాస్ అయింది, మంచి మార్కులతో. పేపర్లో ఫోటో కూడా.
ఏంటి కాపు, నీ నోరు నొప్పుట్టుద్ది, నాకు నోరు లేదా ఏంటి? గంగ పన్నెండో క్లాసు మన స్టేట్లో రెండో ర్యాంకులో పాస్ అయింది.
రావే నా తల్లి.
నాలుగు మార్కులు మొదటి ర్యాంకు మిస్ అయింది. వెంకయ్య అన్న ఊళ్ళో వాళ్ళందరికీ టంకేశాడు. మీకు చెప్పడం ఒకటే బాకీ, మీకు నేను చెప్పేశాను. ఏంటి
ఏమ్మా, నాలుగు మార్కుల్లో మొదటి ర్యాంకును పోగొట్టుకున్నా. కాస్త గట్టిగా చదువుంటే సాధించేదానివి కదా.
సాధిస్తే ఏదో మీ ఆస్తి అంతా నా పేరు రాసైపోతున్నట్టు.
ఏం మాటది?
ఎందుకయ్యా బిడ్డను మందలిస్తావు? ఆస్తేగా, అదేం పెద్ద విషయమని నీ పేరున రాసేస్తే పోయే.
అయ్యో, మాట వరుస కన్నాను. మీ ఆస్తి మీ దగ్గరే ఉంచుకోండి, నాకే వద్దు. ఆ అబ్బాయిని చూడాలి, నాకన్నా నాలుగు మార్కులు ఎక్కువ తెచ్చుకున్నవాణ్ణి.
ఏమ్మా?
వాడి చేతి వేళ్ళు విరిచిపారేయాలి.
శభాష్, ఎంత పెద్ద మాట ఉంది.
ఎంత చక్కగా పెంచావయ్యా నీ కూతుర్ని, ఇక్కడే ఉంచిపోరాదు.
అక్కయ్యా,
డొంక తిరుగుడు ఎందుకే? నీ కూతురు గంగని నా కొడుకు ఆదిత్యకిచ్చి చేసుకుందామని అడుగుతోంది, ఏమంటావు?
మౌనం అర్ధాంగీకారం. వెంకయ్యను ఒప్పుకున్నట్టే. ఏంటి
అయ్యా, నన్నింతగా అడగాల మీరు? ఇది నా కూతురు అదృష్టమనే నేనంటాను. దాని చదువు, నా జీవితం అంతా మీ చలవేనయ్యా. మీ అంతస్తుకు తగ్గ అర్హత నాకు లేదు, కానీ మీ ప్రేమను పొందే అర్హత మీరే నాకిచ్చారు. నిజంగా ఇది నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం అయ్యా.
లేడి కాళ్ళు లేక చిక్కలేదు, కాలం వచ్చి చిక్కిందని నేను ఈడొచ్చి చిక్కుకున్నాను. నాకు పెళ్ళట. ఇప్పుడు ఎవరు అడిగారు వెళ్ళి నాకు పెళ్లి చేయమని? బాబుగారు కొడుకైతే ఏంటి, నాకేమైనా గొప్ప? ఆదిత్యట ఆదిత్య, వాడు నాశనమైపోను.
నేను కాదని మాట్లాడుతున్నా.
కాదా? అలాంటి ఫ్రెండ్ నాకెవరూ లేరే.
ఇలా చూడు, ఎస్టీడీ మాట్లాడేటప్పుడు పూర్తి పేరు చెప్పలేం, బిల్లు ఎక్కువైపోద్ది, అందుకనే కుదించాను కాది అని.
సరే సరే, అనవసరంగా వాకు. ఏమిటి విషయం?
మాత్రం very very serious, start immediately.
అల్లుడు
రాము, నువ్వు చేంజ్. ఏమిటి మావయ్య ఇలా వచ్చారు?
అల్లుడు, నీ కోసం ఇంటికి వెళ్ళాను, తలుపేసింది. అందుకే స్వయంగా నీకు చెప్పి వెళదామని ఇక్కడికి వచ్చాను. మన గంగకి సంబంధం చూశాం. పెళ్లి కొడుకు ఎవరో కాదు, ఈ ఊరే మన బలరామయ్య గారు అబ్బాయి ఆదిత్య.
ఆదిత్య అతను నా స్టూడెంటే, వాలీబాల్లో నెంబర్ వన్.
వచ్చే శుక్రవారం తాంబూలాలు తీసుకుంటున్నాం. మరి పెద్దల్లుడివి, ఈ పెళ్లి వ్యవహారం నువ్వే చూసుకోవాలి.
చిన్నబాబు, మద్రాసు నుంచి చీన్స్ తెస్తానో తెచ్చావా?
జీన్సా? రే, అమ్మ కొట్లో బలది నేను కంకరగా వస్తే అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది?
అమ్మకి ఇప్పుడు పర్వాలేదు.
ఏంటి ఉన్నట్టుండి
ఉన్నట్టుండే నిర్ణయించారు.
నిర్ణయించారా?
ఆ ప్రశ్న
ఆపరేషనా అమ్మకా?
అవును, కొడుకు డుమ్ డుమ్.
రే, జీన్స్ ప్యాంట్ కావాలని అడిగావు కదా?
అవును.
నీకు జీన్స్ ప్యాంట్ ఒక్కటే కాదు, షర్టు కూడా ఇస్తాను.
Thank you thank you.
Dum Dum కేసుకుంది గాని.
నీకెలా తెలుసు?
ఏంటి
నీకే డుమ్ డుమ్ అని. అయ్యయ్యో, నోరు జారేనే.
అమ్మా?
రాలుడు.
ఆదిత్య రా బాబు.
ఏమా ఇప్పుడు ఎలా ఉంది?
నాకేం తెలుసు, వాడినే అడుగు.
మరేం లేదురా, అమ్మకి పల్స్ రేట్ తగ్గుతోంది. పేస్ మేకర్ ఫిక్స్ చేయాలి అల్లుడు.
ఓ మంచి హాస్పిటల్ చూసి ఫిక్స్ చేయొచ్చు కదా మావయ్య.
ఫిక్స్ చేసాంరా, నెక్స్ట్ మంత్.
మరి ఇంకెందుకమ్మా దిగులు?
దిగులు కాదు బాబు, నా గుండెను కత్తితో కొయ్యండి, ఏదైనా ఫిక్స్ చేసుకోండి. అంతకుముందే నీ పెళ్లి నా కళ్ళారా చూడాలి బాబు. నేను ఆపరేషన్ చేయించుకోవాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి, తెలిసిందా?
ఏంటమ్మా దీనికి దానికి ముడి పెడతావు?
ముడి పెట్టేశాం అల్లుడు.
ఏంటి మీ చేదస్తావు? ఏమోయ్య, నీ డాక్టర్ ప్రొఫెషన్ ఎలా ఉంది?
ఆ గోయింగ్ స్టడీ.
మరి ఎందుకు ఈ బ్రోకర్ పని? అదే ఈ పెళ్లి పరే పని. ఎవరమ్మా అమ్మాయి? మావయ్య, అసలు అమ్మ ఒంట్లో బాగులేదు నిజమేనా?
భలే వాడి అల్లుడు, ఇంకా నువ్వు మీ అమ్మ మనసు అర్థం చేసుకోలే.
అంత డ్రామానా?
మరి తనేమన్నా సాధించాలి అని మనసులో అనుకుంటే చాలు, వెంటనే మంచం ఎక్కేస్తుంది.
నా పెళ్లి అటువంటిదేనా? అది జరగదు. వీడొకడు మధ్యలో పరా. చూడమ్మా, నీకే రోగం లేదు, నువ్వు అనవసరంగా నటించద్దు, నీ డ్రామా సాగదు.
గుండె నొప్పితో నేను బాధపడుతుంటే డ్రామా అంటావురా?
ఎవరో పోయినట్టు అలా ఏడవకమ్మా.
అవును, అదొక్కటే జరగాల్సింది. నేను చచ్చిపోయాక అందరూ ఏడవలసిందేగా. ఆ కాస్త జరిగితే గాని నమ్మవన్నమాట.
అమ్మా, నువ్వు మీ ఆయన కలిసి నా మెడకు గుదిబండను తగిలించాలనుకుంటున్నారు. అది మాత్రం జరగదు.
ఒరే
ఆ జరగదు, జరగ.
ఏరా ఎప్పుడొచ్చావు?
వచ్చే అరగంట పైనైంది.
ఏమన్నా తిన్నావా?
లేదు నాన్న, ఏం తినాలనిపించట్లేదు.
ఎందుకని?
అమ్మ నీ పరిస్థితిలో చూసిన మీదట ఎలా తింటాను నాన్న?
తగిన కొడుకే.
రేయ్, నువ్వు ఇలా తినకుండా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది.
నాన్న, నువ్వు నాతో అన్నది మీ నాన్న కూడా చెప్పు.
ఏమన్నాడేంటి?
అదే ఆ మెషిన్ ఏదో తెచ్చి
మిషన్ కాదురా, పేస్ మేకర్.
ఆ ఆపరేషన్ ఆలస్యం కాకుండా చేస్తే.
ఆలస్యం ఏం కాదు, నిర్ణయించేశాం అపోలో ఆసుపత్రిలో. ఆహా, అంతకన్నా ముందు నీకు పెళ్లి చేయాలని మీ అమ్మ పట్టుబడుతోంది.
రే తంపుస్వామి, ఏంటా వెధవ ఆలోచన?
అదే చిన్న పరికిని వేసుకుని జుట్టు కత్తిరించుకుని ఉంటదే ఆ పిల్ల ఫోటో దొరుకుద్దా అని.
ఎవరా చిన్న పరికిణి మగాడు చుట్టూ?
అదే బాబు నా చెల్లెలి ఫోటో.
చెల్లెలా?
నువ్వు ప్రేమిస్తున్నావు కదా.
నేను లవ్ చేస్తున్న అమ్మాయ్యా? ఎవరా అమ్మాయి?
నువ్వు మద్రాసులో చదువుతున్నావు, ఈ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకోను అని పట్టు పట్టావంటే అప్పుడు ఏమిటి అర్థం? మద్రాసులో ఎవరో అమ్మాయిని లవ్ చేస్తున్నావు.
మద్రాసులో లవ్వా? ఛీ, నాకు లవ్వు లేదు గివ్వులేదు. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంతే.
అదే ఎందుకంట?
రే, నేను అమ్మాయిని చూడాలి.
ఏ అమ్మాయిని?
అదే నా కోసం చూసించారుగా గుమ్మడికాయని, దాన్ని.
గంగనా? చిన్నయ్య గంగ చూడాలంటున్నారు.
అరవకు అరవకరా అరవకు, ఊరంతా తెలుస్తుంది. నేను వెంటనే అమ్మాయిని చూడాలి. తెలిసిందా?
ఇరిగింది.
తెలిసిందా?
అయ్యో చెయ్యి ఇరిగింది.
తెలిసిందా?
ఇప్పుడు తెలిసింది. నువ్వు రేపు పిల్లని చూడాలి అంతేగా?
అక్క, ఎటు పెళ్లి చేసుకోపోతున్నావు?
ఇంకెందుకు ఈ కాలేజ్ ఇంజనీరింగ్ లొట్టు లస్కంతా?
చెప్పు, నోరు మూసుకుని మాట్లాడకుండా రావే.
అటుకి ఇటుకి మధ్యలో ఉంది, అటుకి ఇటుకి మధ్యలో ఉంది, అదే నువ్వు చేసుకోబోయే పిల్ల.
పద, వెనక్కి చూడకుండా రండి.
హాయ్, ఆదిత్య బాలా ఉన్నాడే.
అవునే బావే.
అయ్యో వెనకాలే వస్తున్నాడు. అచ్చు సినిమా హీరోలా ఉన్నాడు కదూ.
అవునవును.
చిన్నబాబు చూసావుగా, రా.
నేను మాట్లాడాలి.
మాట వద్దు గీట వద్దు, వెళ్దాం రా.
నువ్వు పోరా.
పర్వాలే, ఇంచుమించు అజిత్ కుమార్లే ఉన్నాడు.
అజిత్ మళ్ళీ ఏం కాదు, నువ్వు ఇదోకు.
మంచివాడు, లా పాస్ అయ్యాడని కూడా అన్నారు. వాళ్ళు అబద్ధం ఆడారా, లేక మీరు కాలేజీలో ఇదే నేర్చుకున్నారా?
ఏయ్ ఏ పిల్ల, కాస్తాగు.
మీతో పెద్ద గొడవ అయిపోయింది, చెప్తే అర్థం చేసుకోవాలి. మీరు ఇలా వెంటపట్టు మా నాన్నగారు చూస్తే పెళ్ళి ఆపేస్తారు.
ఏమన్నా ఆపేస్తారా? నిజమా? నీతో కాస్త మాట్లాడాలి, ఎలా మొదలెట్టాలో తెలియడం లేదు. ఏంటి కర్ర తీసుకున్నావు? నువ్వు అనుకునేలాంటి వాడిని కాదులే నేను.
ఆడపిల్ల మనసులో ఏమనుకుంటుందో మీకెలా తెలుసు? అనుభవం?
ఏ నేనే.
నాకు నచ్చలేదు.
నాకు నచ్చలేదు.
అసలే ఈ పెళ్లి నాకు వద్దురా భగవంతుడా నేను మొత్తుకుంటుంటే ఇలా ఆడపిల్లల వెంటపడి తిరిగే పెళ్లి కొడుకు ఒకడు.
ఏమన్నా ఏమన్నా
ఆడపిల్లల వెంటపడే పెళ్లి కొడుకు.
దానికి ముందు ఏమన్నా?
దానికి ముందు
ఇందాక పెళ్లి గురించి ఏమన్నా? నీకు ఈ పెళ్లి ఇష్టం లేదు కదా? నువ్వు ఈ పెళ్లి చేసుకో కదా? Yes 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 yes. ఎలా చెప్పాలని ఇందాక నుంచి అలాడుతున్నాను.
పై చదువు చదవాలి, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ దొరికింది, అందుకని నాకొద్దు. మీకు?
ఒకటా రెండా చెప్పడానికి ఓ పెద్ద లిస్టే ఉంది. సిటీలో lot of good looking girls, good times, lots of fun and అవన్నీ ఎంజాయ్ చేయడం వదిలేసి విలేజ్కి వచ్చి ఓ పల్లెటూరు బయటను పెళ్లి చేసుకుని జీవితాన్ని.
చాలు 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 చాలు.
సారీ.
నేను ఈ పెళ్ళి వద్దన్నానంటే మా నాన్న నన్ను చంపారేస్తారు.
మా నాన్న మాత్రం అదే చేస్తాడు.
తప్పదా?
తప్పించాలి. మనమే ఏదైనా ఓ మంచి ప్లాన్ వేసి దానంతరదే ఈ పెళ్ళి ఆగిపోయేలా చేయాలి.
ఏం ప్లాను?
Don't worry, ఇది జరగనే జరగదు, జరగనివ్వను.
నిజమేనా?
ప్రామిస్.
సామర్లకోట సీతయ్యకి అడ్వాన్స్ ఇవ్వాలి రోయ్. పెళ్లికి ఆయిందే సన్నాయి.
ఊరుకోండి అయ్య గారు, పెద్ద పెళ్లికి అట్టనే అన్నారు, చివరికి పెట్టనే లేదు.
ఏం చేయనురా, అంతర్వేది తీర్థంలో కచేరీని వెళ్ళిపోయాడు. తణుకు తాతారావు చెప్పాలి రోయ్ ఏనుగు కోసం.
అయ్యగారు జాగ్రత్త, తమరు తెగరెచ్చిపోతున్నారని బలరామయ్య గారు అనుకుంటారు.
<laughs> అనుకోని.
అయ్యా చిన్నబాబు గారు వచ్చారండి.
రండి బాబు రండి.
నమస్కారం, ఎలా ఉన్నారు?
ఏంటి చూస్తున్నారు? అంతా మీ నాన్నగారి పుణ్యం. ఆ కేసు విషయంలో వారు త్యాగం చేయకపోతే ఈ స్థలం నాకు దక్కేది కాదు, మిల్లు కట్టుండేవాణ్ణి కాదు.
దాందే ఉందండి, త్యాగం చేసిన వాడే మనిషి. దానికి బదులుగా బంగారం లాంటి మీ అమ్మాయి నాకు ఇచ్చేస్తున్నారుగా.
మీకు ఈ పెళ్లి ఇష్టమేగా?
మరి పెద్దవాళ్ళు ఒప్పుకున్నాక కాదని మేమంటావా? మీరు కన్నవారు, ఎన్నెన్నో చేశారు. ఈ మాత్రం హక్కు కూడా లేకపోతే ఎలా చెప్పండి? నాకు తెలిసినంత వరకు పెళ్లి విషయంలో పెద్దల ఇష్టమే పిల్లల ఇష్టమూ అయి ఉండాలి.
ఏంటి కథ మార్చేస్తున్నాడు? ఏం లేదు.
ఇంతకీ మీరు పెళ్లికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు?
<laughs> తణుకు తాతారావు గారు ఏనుగు మీద పెళ్లి కొడుకు ఊరేగింపు, సామర్లకోట సీతయ్య సన్నాయి మేళం. పెళ్లి రోజున ఏదైనా మ్యూజిక్ పార్టీ పెట్టాలా?
వద్దు, నేను అడిగేది అది కాదు, మీరు మీ అమ్మాయికి ఏం ఇవ్వబోతున్నారు అది చెప్పండి చాలు.
పెట్టిద్దాం.
బలరామయ్య గారి సంబంధం పెళ్లికొడుకు ఆణిముత్యం. నా శక్తికి మించిందైనా పర్వాలేదు, నేను సిద్ధమే, దేనికైనా సిద్ధమే. అడగండి, ఏం కావాలి?
నే తాళి కట్టబోయేది మీ అమ్మాయికి, కట్నం కానుకలకు కాదు. కట్టుబట్టలతో తను నాతో కాపురానికి పంపండి, నాకంతే చాలు. సరే, మీరు మీ పెళ్లికేం తీసుకున్నారు?
ఇప్పుడెందుకు బాబు ఆ విషయాలన్నీ అడుగుతారు?
పర్వాలేదు చెప్పండి.
మా మామగారి యావదాస్తి ఒక్కగానొక్క కూతురు కామాక్షి, తననే నాకిచ్చేశాడు.
ఆ మావగారు అలా చేసినప్పుడు ఈ మావగారు మాత్రం ఆస్తంతా దోచిపెట్టడం ఏం న్యాయం అంటారు?
అది కాదు బాబు, తర్వాత ఊళ్ళో ఉన్న నలుగురు నాలుగు రకాలుగా నోటుకొచ్చి
మాట్లాడుకోనివ్వండి. మాట్లాడుకుంటే మనకే.
మీ నాన్నగారి తృప్తి కోసమైనా.
నాన్న మాత్రమే కాదు, అమ్మ అక్క అందరూ వస్తారు, నిలబెట్టి అడుగుతారు, గొడవ కూడా పెట్టుకుంటారు. సరే, నే వద్దన్నానండి.
చచ్చా, అదే మాట, నేనంత పనిచేస్తానా? మీ వాళ్ల ముందు చులకన కారు.
సూపర్ ప్లాన్ వేసావోయ్.
చివరిసారి అడుగుతున్నాను, నా బిడ్డ మీద నాకున్న ప్రేమ కోసమైనా.
మీకు మీ అమ్మాయి మీద నిజమైన ప్రేముంటే అది మాత్రం ఇవ్వండి, ఎంతైనా ఇవ్వండి. అంతేకాని ఈ పొలం గిలం నగా నట్రా మీరిస్తానంటే నేను తీసుకోను. నన్ను వదిలేయండి, బస్ ఎక్కి నా పాటికి నేను పోతాను.
బాబు బాబు, <laughs> అది కాదు బాబు.
దయచేసి నన్ను బలవంత పెట్టకండి. మరేంటి?
నాకంతగా మాట్లాడడం రాదు మీకు మళ్ళీ, కానీ ఒక్కటి మాత్రం నిజం, మీరు బలరామయ్య గారి కంటే ఒక మెట్టు పైనే.